Teenmar మల్లన్నకు బంపర్ ఛాన్స్ దక్కబోతోందా? ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేకపోయినా హైకమాండ్ ఆయన సేవలను గుర్తించి మరో రకంగా అవకాశం కల్పిస్తోందా? ఈ ప్రశ్నలకు అవుననే సమాధానం వస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో తీన్మార్ మల్లన్న దిగుతున్నట్లు తెలుస్తుంది. ఇందుకు కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. తీన్మార్ మల్లన్నగా మరోసారి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సన్నద్ధమవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ఆయన అధికారిక అభ్యర్థిగా ఖరారు కానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఈ మేరకు గ్రీన్ సిగ్నల్ లభించినట్లు సమాచారం. ఇప్పటి నుంచి గ్రౌండ్ వర్క్ చేసుకోవాలని చెప్పినట్లు సమాచారం. 2021 మార్చిలో జరిగిన నల్లగొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన తీన్మార్ మల్లన్న 1.49 లక్షల ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలిచిన పల్లా రాజేశ్వరరెడ్డి కేవలం 12,806 ఓట్ల ఆధిక్యంతో తీన్మార్ మల్లన్నపై గెలిచారు. తొలుత ఇదే నియోజకవర్గం నుంచి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేసిన తీన్మార్ మల్లన్న కేవలం 13,033 ఓట్లకే పరిమితమయ్యారు. ఆరేండ్ల వ్యవధిలో ఆయన బలం పెంచుకొని 1.49 లక్షల ఓట్లు పొందగలిగారు. ఇప్పుడు మరోసారి కాంగ్రెస్ నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. బీఆర్ఎస్ పాలనలోని వైఫల్యాలు, నిరుద్యోగ సమస్యలను ప్రధాన ప్రచార అస్త్రంగా ఎంచుకొని సొంతంగా పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్ ద్వారా తీన్మార్ మల్లన్న బాగా పాపులర్ అయ్యారు. ఇక తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రావటంలో వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలు కీలకంగా మారాయి. ఈ మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మెజారిటీ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. నవంబర్ చివర్లో జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ క్యాంపెయిన్ కమిటీ కన్వీనర్గా బాధ్యతలు తీసుకొని పలు నియోజకవర్గాలలో ప్రచారం చేశారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడే కలిసి ముచ్చటించారు. ఇంతకాలం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి గెలుపొందటంతో ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. త్వరలో ఆ స్థానానికి ఉప ఎన్నిక జరగనుంది. దాంతో కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న బరిలో దిగబోతున్నట్లు తెలుస్తుంది.